Hello everyone, welcome back to my channel సౌత్ ఆఫ్రికా లో Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూసారా, మేము ముగ్గురం అయితే రెడీ అయిపోయాము. చిన్నది బనానా తింటుంది, ఆకలేస్తుందంటే బనానా ఇచ్చాను. మేము ముగ్గురం రెడీ అయిపోయాము. ఇది వీకెండ్ అనమాట, సాటర్డే ఈవినింగ్. నా శారీ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి నాకు. One of the favourite colour combo అన్నమాట. మా శ్వేతక్క ఇచ్చింది ఇది, నేను వెళ్ళినప్పుడు, నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాట ఈ శారీ నాకు పెట్టిన మాట. నా ఫేవరెట్ కలర్ ఇది, చాలా చాలా బాగా ఇష్టం. సో ఈ శారీ కట్టుకున్నాను, మీకు నచ్చితే కనుక కమెంట్ చేయండి. సో వెళ్ళే ముందు నాకు ఇగో ఇక్కడ చూసారు కదా, చక్క నెలవంక అలాగే ఒక చుక్క మాట కనిపించింది. సో మీతో కూడా షేర్ చేసుకుందామని నేనైతే మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి మా చిన్నోడిని అయితే నైట్ కాబట్టి ఇంకా చిన్నోడిని అయితే ఇంట్లోనే వదిలేసాం, హెల్పర్ ఉంది, ఇంకా ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా అని చెప్పి మా ఆయన రానన్నారు, నన్ను పిల్లల్ని తీసుకొని వెళ్ళమన్నారు. పిల్లలు కూడా వెళ్దాము అని అంటే ఇంకా నేను ఈ ఈవెంట్కి వెళ్ళడము సెకండ్ ఆర్ థర్డ్ టైం అండి. ఫస్ట్ ఒకసారి నేనైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాను. ఇంకా బుడ్డోడు పుట్టిన తర్వాత ఇదే వెళ్ళడం అన్నమాట. ఈ తాసా అనే ఆర్గనైజేషన్ మెయిన్గా ఏంటంటే బతుకమ్మని రిప్రజెంట్ చేస్తూ వీళ్ళు ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తారన్నమాట. చాలా బాగా చేస్తారు. సో మొత్తానికి పిల్లలు కూడా వెళ్దాము అనుకుంటే మా కజిన్స్ కూడా వెళ్దాము అని మధ్యాహ్నం చెప్తే సరే అప్పటికప్పుడు వెళ్దాం అనుకొని ఇంకా బయలుదేరన్నమాట. ముందైతే ప్లాన్ అయితే అసలు లేదండి, అలా కుదిరిందంతే. ఇంకా సరదాగా వెళ్దాంలే, వీకెండే కదా, మనకు కూడా కొంచెం మైండ్ రిలాక్స్ ఉంటుందని చెప్పి నేను కూడా ఇంకా అప్పటికప్పుడు రెడీ అయిపోయి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మా బావగారు వాళ్ళు కూడా వెళ్తాము అని అన్నారు. సో మమ్మల్ని పిక్ చేసుకున్నారన్నమాట. మేము వాళ్ళందరం కలిసి వచ్చాము ఈవెంట్కి. ఇక్కడ అందరు ఇంకా మన వాళ్ళే కదా, ఇంకా పిల్లలు వాళ్ళ స్కూల్ మేట్స్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఆ మధ్యలో కలిసారన్నమాట. సో ఆల్రెడీ నాకు తెలిసి కొంచెం లేట్ అయింది కదా మేము వెళ్ళేసరికి, భోజనాలు అవి స్టార్ట్ చేశారు అనుకుంటా, పిల్లలు బయట తింటున్నారు. చాలామంది వచ్చారండి. మీరు అక్కడ ఫస్ట్లో చూపించాను కదా, అది పార్కింగ్ మాట. అక్కడ పార్క్ చేసి ఇదంతా నడుచుకుంటూ రావాలన్నమాట. మన వాళ్ళు చాలామందే ఉన్నారు. కారు పార్కింగ్ కూడా ఎక్కడో అక్కడ చివరన దొరికింది మాట. సో ఇది ఎంట్రన్స్, ఇక్కడ చూస్తే మీకు ఇది ఎంట్రన్స్ మాట. ఇది శాండ్ డౌన్ అనే ఒక ప్లేస్, అక్కడ ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. సో చూసారు కదా, ఇక్కడ వాళ్ళ కట్అవుట్ ఉంది. ఇక్కడ Telangana association of South Africa, TASA short కట్లో అంటారన్నమాట. సో బతుకమ్మ సెలబ్రేషన్స్ ఒక్కొక్క ఆర్గనైజేషన్ మన ట్రెడిషన్ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేస్తూ ఉంటూ ఉండాలని ఆశ ఉంటుంది, తాసా ఉంటుంది, ఇంకా చాలా ఎస్డి ఎస్సీఓ ఉంది, ఎస్ఏహెచ్ఎస్ ఎస్ఎస్ ఉంది. సో చాలా ఆర్గనైజేషన్ ఒక్కొక్క ఈవెంట్ అయితే బాగా చేస్తారు ఇక్కడ. సో ఇక్కడ ఎంట్రన్స్లో రాగానే మనకి చక్కగా బతుకమ్మలు, ఒక్కొక్క బతుకమ్మ అన్నీ ఇక్కడ పెట్టారు. వీళ్ళకి ప్రైజెస్ కూడా ఉంటాయండి. ఎవరైతే the best Bathukamma చేస్తారో వాళ్ళకి మంచి ప్రైజెస్ అన్ని కూడా ఇస్తారన్నమాట. సో ఇవన్నీ ఒక్కొక్క కాంప్లెక్స్లో కానీ ఒక్కొక్క టీం కానీ చేసిన బతుకమ్మలు అలా పెట్టారన్నమాట. చాలా బాగా అనిపించింది కదా. ఎంట్రన్స్ రాగానే అంతా ఖాళీ ఖాళీ అనిపించింది. నాకైతే కాసేపు బ్లాంక్గా అనిపించింది అన్నమాట. ఎందుకంటే ఆ అక్క వాళ్ళు వస్తా అన్నారు. యాక్చువల్గా అక్కకి హెడేక్ ఉందని చెప్పి రాలేకపోయింది. సో అక్కడికి వెళ్ళగానే అందరూ ఖాళీగా ఉన్నారు, జనాలు ఉన్నారు. నేను చాలా రోజులైందన్నమాట ఇలాంటి ఈవెంట్లకు వెళ్ళి. సో బ్లాంక్ అయిపోయింది ఒకేసారి. కానీ వెళ్ళగానే లోపల ఇంకా శాంతక్క అది ఉంది. ఫోన్ చేశాను అనమాట, ఎక్కడ ఉన్నారంటే చాలామంది జనాలు ఉన్నారండి ఫుడ్ దగ్గర. సో ఎక్కడ ఎవరు ఉన్నారో కూడా అసలు ఆ ప్లేస్ లేదు మాట. మొత్తానికైతే నాకు అంబికక్క అని చెప్పి ఇప్పుడు చూసారు కదా వెళ్తుంది కదా, ఈ అక్క ముందు నుంచే తెలుసు. చాలామంది మన వాళ్ళే ఉన్నారు కదా, తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో అక్క కనిపిస్తే ఇంకా అక్కతో మాట్లాడుతూ ఇంకా నాకు అక్క భోంచేద్దు పదా అని చెప్పి ఇంకా కంపెనీ ఇచ్చిందన్నమాట. ఇంకా భోంచేసేసి ఇంకా లోపలికి వచ్చాము. ఇక్కడ అంతా ఇంకా కుర్చీలు ఇవన్నీ తీసేసి చక్కగా బతుకమ్మ బయట పెట్టినవి అన్నీ లోపల పెట్టేసి సెట్ చేసేసి ఇక్కడ చక్కగా రౌండప్ చేసుకుంటూ బతుకమ్మ ఆడుతున్నారన్నమాట. చాలా బాగా ఆడారు, మంచి మంచి సాంగ్స్ పాడారు. సింగర్స్ కూడా వచ్చారండి ఇండియా నుంచి. సాహితీ చాగంటి గారు కూడా వచ్చారు. ఇంకా ఇద్దరు సింగర్స్ కూడా ఉన్నారన్నమాట. సో పాటలు చాలా బాగా పాడేవారు. సో డిఫరెంట్ ఫోక్ సాంగ్స్ అయితే పాడారు. సో సాంగ్స్ పెట్టచ్చో లేదో అని చెప్పి ఈ వీడియోలో అయితే మ్యూట్ చేసేసానండి. వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నారు ఇక్కడ, అవి వింటూ ఇలాగా బతుకమ్మ ఆడుతూ రౌండప్ చేసుకుంటూ వచ్చారన్నమాట. సో కొంతమంది కొన్ని స్టెప్స్ లైన్గా ఫాలో అయ్యేవారు, ఎక్కువగా అయితే ఈ స్టెప్ వేసేవారు అన్నమాట. తర్వాత మళ్ళీ కోఆర్డినేషన్, అది ఇంతమందిలో కోఆర్డినేషన్ ఉండాలంటే కష్టమే కదా. సో లైన్లు కూడా మొత్తము ముందుకి వెనక్కి అలాగ వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు అన్నమాట. బాగా అనిపించింది. కాస్త మేము వెళ్ళేపాటికే లేట్ అయ్యిందండి. సో అప్పటికి మంచి మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అలాగే కొన్ని ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు కదా సాంగ్స్, అవన్నీ అయితే మిస్ అయ్యాము. సో ఫైనల్గా అయితే ఇలా బతుకమ్మ ఆడడం మంచిగా అనిపించింది అన్నమాట. మేము కూడా ఆడాము, కాసేపు అందరినీ చూసామన్నమాట. బాగా అనిపించింది. నాకు బుడ్డోడు పుట్టాక చాలా గ్యాప్ వచ్చేసింది కదా, నేను ఈవెంట్స్కి వెళ్ళడం తగ్గిపోయింది. ఇదివరకు అయితే నేను డ్యాన్స్ ప్రోగ్రాము, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అలా మధ్య మధ్యలో కొన్ని ఈవెంట్లకి అయితే చేసేవాళ్ళమండి. సో మొత్తానికి మనం కూడా చేద్దామని చెప్పి అక్క జాయిన్ అవ్వమంటే నేను ఇంకా అక్కతో కూడా జాయిన్ అయ్యి కాసేపు ఆడానమాట. కొంచెం ఫస్ట్లో కొంచెం కంఫర్ట్గా అనిపించలేదు అన్నమాట. కొంచెం అలవాటు అవ్వాలి కదా, ఒకేసారి అయింది. కానీ ఎక్కడ చూసినా మన వాళ్ళే మాట, నాకు అందరూ తెలిసిన వాళ్ళే ఉండేవారు అన్నమాట పక్కన. సో అందుకని కొంచెం సేపు అయిన తర్వాత ఇంకా కంఫర్ట్గా ఫీల్ అయ్యి ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. డ్యాన్స్ అయ్యి స్టెప్పులు మార్చుకుంటూ ఆ 2 అవర్స్ మాత్రం మిగతా ఏమి ఇంకా ఆలోచనలు లేవు అండి అస్సలు. ఇంకా ఫుల్ ఇంకా దాంట్లో మునిగిపోయామన్నమాట. ఆ స్టెప్పులు ఏం మారుస్తున్నారు, ఏం చేయాలి అనేది మాటలు కబుర్లు చెప్పుకుంటా ఇంకా ఎంజాయ్ చేసుకుంటా ఒక సర్కిల్ ఫార్మేషన్లో అలాగా మేము వెళ్తూ ఉండేవాళ్ళము. మధ్యలో కొన్ని బ్రేక్ ఇచ్చేవారన్నమాట. వీడియో తీస్తుంటే మొఖం చూడు ఎలా జిడ్డుగా అయిపోయిందని మాట్లాడుకుంటున్నాం అన్నమాట. మా అమ్మాయికి కూడా వెళ్ళమని చెప్పాను. సో వాళ్ళు కూడా పిల్లలతో జాయిన్ అయ్యి ఇక్కడ ఆడారు కాసేపు. మా పెద్ద అమ్మాయి కాసేపు ఆడింది, చిన్న అమ్మాయి ముందే ఆడేసిందంట. అప్పటికి పిల్లల్ని చిన్నదాన్ని అవి వెతుక్కునేదాన్ని, వాళ్ళ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళ పైన కింద తిరుగుతూ ఉండేవారండి. అలాగే చాలామంది మా పాత ఫ్రెండ్స్ సౌత్ ఆఫ్రికాలో ఫస్ట్ వచ్చిన వాళ్ళందరినీ కలిసామని. మొత్తానికి సౌత్ ఆఫ్రికాలో బతుకమ్మ సంబరాలు ఇలా జరుగుతాయండి. మన వాళ్ళందరినీ మీకు కూడా ఒకసారి చూపిద్దాము ఎంతమంది ఉన్నారా అనేది. ఈ వ్లాగ్ కొంచెం ఇబ్బంది అయినా సరే మీకోసం అయితే కొన్ని వీడియో అయితే తీయడం అయ్యిందండి. మీకు కూడా సరదాగా చూపిద్దామని చెప్పి. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. See you in next vlog. Thank you.